దేవుని పరిశుద్ధమైన నామమునకు మహిమ కలుగునుగాక. చేరి వచ్చిన మీ అందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి వందనములు తెలియపరుచుకుంటూ ఉన్నాము. ప్రభువు మిమ్మల్ని మీ కుటుంబాలను ఆశీర్వదించి దీవించునుగాక. ఈ చక్కని సమయంలో పరిశుద్ధ లేఖన భాగములలో నుండి ఓ చక్కని మాటను మీకు జ్ఞాపకం చేయాలని నేను ఆశపడుతూ ఉన్నాను. చూడండి, పరిశుద్ధ లేఖన భాగములలో నుండి కీర్తనల గ్రంథము నాలుగవ కీర్తన ఏడవ వచనాన్ని నేను చదువుతున్నాను. దయచేసి పరిశుద్ధ గ్రంథాలు ఉన్నటువంటి వారందరూ మీరు చూస్తారని ఆశపడుతూ ఉన్నాను. ఏడవ వచనాన్ని నేను చదువుతున్నాను. వారి ధాన్య ద్రాక్షారసము విస్తరించిన నాటి సంతోషము కంటే అధికమైన సంతోషము నీవు నా హృదయములో పుట్టించితివి. ప్రియులారా, ఈ కీర్తనకారుడు అంటున్నటువంటి మాటను గనక మనం గనక గమనించినట్లయితే, ధాన్య ద్రాక్షారసము విస్తరించిన నాటి సంతోషము కంటే, ధాన్య ద్రాక్షారసము విస్తరించిన నాటి సంతోషము కంటే అధికమైన సంతోషము నాలో పుట్టించితివి. ప్రియులారా, మానవులముగా మనం చూసినట్లయితే మన పంట మన చేతికొచ్చినప్పుడు దొరికే సంతోషము, లేదంటే ఆ మనము నెల రోజులు కష్టపడినటువంటి సాంపద్యం మన చేతికొచ్చినప్పుడు ఆ అనుభవించేటటువంటి సంతోషము, లేదు అంటే మన బిడ్డలు చేసినటువంటి కష్టార్జితము మన చేతికొచ్చినప్పుడు అనుభవించే సంతోషము కంటే ఇక్కడ అంటున్నాడు అధికమైనటువంటి సంతోషము ఆ నా హృదయములో పుట్టించితివి అంటున్నాడు. నిజమే ప్రియులారా, గమనించండి, సంతోషం అనుభవించేటటువంటి ప్రజలకి అధిక సంతోషాన్ని కోరుకుంటూ ఉంటారు. ఈరోజు వాక్యం వింటున్నటువంటి దేవుని బిడ్డలమైనటువంటి మనమందరిమీ కూడా ఈ అధికమైనటువంటి సంతోషాన్ని మనం అనుభవించాలి అంటే మనం ఏం చేయాలి? చాలా మందిలో ఉంటుంది సంతోషంగా జీవించాలి అన్నటువంటిది, సంతోషము అనుభవించాలి అన్నటువంటిది. నిజమే, ఈరోజు ఈ లేఖన భాగములు మనము ధ్యానించినట్లుగైతే అధికమైనటువంటి సంతోషాన్ని మనం ఎలా పొందుకోగలం? లేఖన భాగాల్లో కొన్ని విషయాలు మీ మధ్యన ఉంచాలని నేను ఆశపడుతూ ఉన్నాను. చూడండి, ఆ కీర్తనల గ్రంథము నాలుగవ కీర్తన నాలుగవ వచనములో గనక మనం చూసినట్లయితే మొట్టమొదటి మాట అక్కడ చెబుతున్నాడు, భయము నొంది పాపము చేయకుడి. అధికమైనటువంటి సంతోషము ఒక వ్యక్తి అనుభవించాలి అంటే చేయవలసినటువంటి మొట్టమొదటి పని ఏంటంటే మనము భయము కలిగినటువంటి వ్యక్తులముగా ఉండాలి. దేవుని దగ్గర మనం భయము పొందినటువంటి వారిమిగా ఉండాలి. పాపానికి దూరమైనటువంటి వారిమిగా ఉండాలి. పాపము చాలా ప్రమాదకరమైనటువంటిది ప్రియులరా. ఈ పాపము వలన ఆ కొన్ని కుటుంబాలు, అనేకమైనటువంటి కుటుంబాలు ఆర్థిక సమస్యలు పాపము వలనే, అనారోగ్యము పాపము వలనే. కానీ ఈ ఈ అధికమైనటువంటి సంతోషానికి ఈ పాపము నిన్ను దూరం చేస్తుంది అన్నటువంటి సత్యాన్ని ప్రజలు గ్రహించలేకపోతూ ఉన్నారు. ఈరోజు ఈ వాక్యాన్ని వింటున్నటువంటి ఆ మనము గనక గమనించినట్లుగైతే పాపము అధికమైనటువంటి సంతోషాన్ని మన నుండి దూరం చేస్తుంది అన్నటువంటి సత్యాన్ని మనం గ్రహించి పాపమునికి ఆ చేయకుండా చూసుకునేటటువంటి వారిమిగా ఉండాలని లేఖన భాగాలు సెలవిస్తున్నాయి. పాపము చేసేటప్పుడు చాలా సంతోషంగా చేసేటటువంటి వారు లేకపోలేదు. కానీ పాపము చేసిన తర్వాత దాని పరిణామాలు వలన వచ్చేటటువంటి కలిగేటటువంటి ఆ బాధను, ఆ పెయిన్ అనుభవిస్తూ ఉంటే ఎందుకు చేసేనా ఈ పాపము, ఎందుకు పడ్డానా ఈ తొందరపాటు అన్నటువంటి వారు లేకపోలేదు ప్రియులరా. కానీ లేఖన భాగములు సెలవిస్తూ ఉన్నాయి, సంతోషము కంటే అధిక సంతోషాన్ని మనం పొందాలంటే భయము కలిగినటువంటి వారమయ్యుండి, దేవుని యందు భయభక్తులు కలిగినటువంటి వారమయ్యుండి పాపము చేయకుండా మనం చూసుకోవాలి. పాపము చాలా ప్రమాదకరమైనటువంటిదని నేను చెప్పాను కదా. ఆ పాపమే శాపముగా మారుతుంది. ఆ శాపము నిన్ను నిత్య నరకాగ్నికి నిన్ను తీసుకువెళుతుంది. నిత్య నరకము నుండి నిత్య జీవానికి మనం వెళ్ళాలి అంటే పాపము చేయకుండా దేవుని యందు భయము కలిగినటువంటి వ్యక్తులముగా ఉండాలని లేఖన భాగములు సెలవిస్తూ ఉన్నాయి. ఇక్కడ మీకు చూపించినటువంటి మొట్టమొదటి మాటను గనక మనం చూసినట్లుగైతే భయము కలిగినటువంటి వ్యక్తులముగా ఉండి పాపము చేయకుండా మనం చూసుకోవాలి. పాపము చేయకుండా పాపానికి దూరముగా మనం ఉండేటటువంటి వారిముగా ఉండాలి. అప్పుడే మనము అధికమైనటువంటి సంతోషానికి వారసులు మనం అవుతాం. దేవునికి స్తోత్రం. నేను రెండవ మాటను మీకు జ్ఞాపకం చేస్తున్నాను. నాలుగవ వచనములోనే రెండవ మాటను గనక మనం చూసినట్లయితే, మీరు పడకల మీద నుండగా మీ హృదయములో ధ్యానము చేసుకుని ఓరకుండండి. నిజమే ప్రియులారా, ఇక్కడ అంటున్నటువంటి మాట ఒకటి, మొట్టమొదటి అధికమైనటువంటి సంతోషం మనం పొందాలి అంటే మనము పాపానికి దూరముగా ఉండాలి. రెండవదిగా మనం గనక చూసినట్లయితే పడకల మీద నుండగా మీ హృదయంలో ధ్యానము చేసుకుని ఊరకుండండి.
ధ్యానం చేసేటటువంటి ఆ వారిమిగా ఉండాలి. ఏమి ధ్యానించాలి అంటే మనం ఏదైతే దేవుని సన్నిధిలో వింటున్నామో దానిని ధ్యానించేటటువంటి వారిమిగా ఉండాలి. ఈరోజు ఈ చెవున విని ఆ చెవున వదిలేసేటటువంటి వారు లేకపోలేదు ప్రియులారా. కానీ లేఖన భాగములు సెలవిస్తూ ఉన్నాయి, ధ్యానించేటటువంటి వారిమిగా ఉండాలంట. ఈరోజు చాలామంది ఈ వాక్యాన్ని ధ్యానించలేకపోతున్నారు, దేవుని మాటలు ధ్యానించలేకపోతున్నారు. అందుకే కీర్తనకారుడు మొట్టమొదటి కీర్తనలో రెండవ వచనంలో కనుక మనం చూసినట్లయితే అక్కడ చక్కని మాట రాయబడి ఉంటుంది. యెహోవా ధర్మశాస్త్రమునందు ఆనందించుచు దివారాత్రులు దాన్ని ధ్యానించినటువంటి వాడు ధన్యుడు అని. దివారాత్రులు వాక్యాన్ని ధ్యానించినటువంటి వాడు ధన్యులు. ధనము సంపాదించినటువంటి వారు ధన్యులని, భూములు సంపాదించినటువంటి వారు ధన్యులని, లేకపోతే ఆస్తులు అంతస్తులు కలిగినటువంటి వారు ధన్యులని ఆ మనం మాట్లాడుకుంటూ ఉంటాం. అయితే లేఖన భాగంలో సెలవిస్తూ ఉన్నాయి, ఎవరు ధన్యులు ఈ లోకంలో అంటే వాక్యాన్ని ధ్యానించినటువంటి వారు ధన్యులు అని. అదే ఆ కీర్తనలో మూడవ వచనంలో చూసినట్లయితే, అతడు నీటి కాలువ ఏరున నాటబడినదై ఆకు వాడక తన కాలమందు ఫలించు చెట్టు వలె నుండును, అతడు చేయునదంతయు సఫలమగును. ఎలాంటి జీవితము వారు ధ్యానించినటువంటి వారు ఎలాంటి జీవితాన్ని అనుభవిస్తారు అంటే ఇక్కడ లేఖన భాగముల్లో సెలవిస్తున్నటువంటి మాట, నీటి కాలువ పారుతున్నటువంటి ఆ నీటి పక్కన నాటబడిన చెట్టు ఎప్పుడు పచ్చగా తన కాలమందు ఫలిస్తూ ఉంటుందో వారి జీవితాలు కూడా అలానే ఉంటాయట. ఎండాకాలం వచ్చినా దాని పచ్చదనం అనేటటువంటిది తగ్గదు, దాని కాపు మానదు. వర్షాకాలంలో దాని పచ్చదనము తగ్గదు, దాని కాపు మానదు. మంచు కాలంలో దాని పచ్చదనము తగ్గదు, ఆ కాపు మానదు. ఏ సమయంలోనైనా సరే నీళ్లు ఉన్నా లేకపోయినా నీటి కాలువ ఏరున నాటబడినటువంటి చెట్టు వలె నీ జీవితము పచ్చగా ఉండి తగు కాలమందు ఫలించి అభివృద్ధి చెందాలి అంటే నీవు మొట్టమొదటిగా నువ్వు పాపానికి దూరంగా ఉండాలి. రెండవది వాక్యాన్ని ధ్యానించేటటువంటి వారిమిగా ఉండాలని లేఖన భాగములు సెలవిస్తూ ఉన్నాయి. ఎప్పుడైతే ధ్యానించేటటువంటి వారిమిగా ఉంటామో మనం అధిక సంతోషాన్ని పొందగలమని లేఖన భాగాలు మనకి చెప్పకనే చెబుతూ ఉన్నాయి. మరొక మాటను కూడా మనం చూసినట్లయితే కీర్తనకారుడు అరవై మూడవ కీర్తనలో ఒక చక్కని మాట కూడా మనకి అక్కడ మనం చూడగలం. అరవై మూడవ కీర్తన నాలుగో వచనంలో కనుక మనం చూసినట్లయితే, నాలుగు ఐదు వచనాలలో మనం చూసినట్లయితే, నా మంచము మీద నిన్ను జ్ఞాపకము చేసుకొని రాత్రి జాముల యందు నిన్ను ధ్యానించినప్పుడు క్రొవ్వు మెదడు నాకు దొరికినట్లుగా నా ప్రాణము తృప్తి పొందుచూ ఉన్నది. ప్రియులారా గమనించండి, ధ్యానించినప్పుడు ఈ కీర్తనకారుడికి ఎలా ఉంది దావీదు కంటే, క్రొవ్వు మెదడు దొరికినట్లుగా నా ప్రాణము తృప్తిపరుచుచున్నది అంటున్నాడు. నిజమే ప్రియులారా, ఈరోజు వాక్యాన్ని ధ్యానించటానికి నువ్వు ఎంతవరకు నిర్లక్ష్యం చేసేవేమో, వాక్యాన్ని ధ్యానించి చూడు, దేవుని మాటలు ధ్యానించి చూడు, అంతకన్నా తృప్తి కలిగినటువంటి జీవితము, అంతకన్నా ధన్యత కలిగినటువంటి జీవితము రెండోది ఉండదు అని చెప్పుటలో ఏ సందేహం లేదు. నేను రెండు విషయాలు చెప్పాను. సంతోషములో నుండి అధిక సంతోషాన్ని మనం చూడాలి అంటే రెండు విషయాలు. ఒకటి, పాపానికి దూరముగా ఉండాలి. రెండవది, వాక్యాన్ని మనము ధ్యానించేటటువంటి వారిగా ఉండాలి. మూడో విషయాన్ని కూడా మీకు జ్ఞాపకం చేస్తూ ఉన్నాను, గమనించండి. ఐదో వచనములో కీర్తనల గ్రంథము నాలుగవ కీర్తన ఐదో వచనములో గనక మనం చూసినట్లయితే, నీతియుక్తమైన బలులు అర్పించుచు యెహోవాను నమ్ముకొనుడి. మాకు అక్కడ రాయబడినటువంటి మాటను గనక మనం చూసినట్లయితే, నీతియుక్తమైన బలులు అర్పించుచు యెహోవాను నమ్ముకొనుడి. నీతియుక్తమైనటువంటి బలులు. కొద్దిమంది దేవుని దగ్గరికి వచ్చి బలులు అర్పించేటటువంటి వారు లేకపోలేదు, అర్పణలు అర్పించేటటువంటి వారు లేకపోలేదు. అవి నీతియుక్తమైనటువంటి, అవి దేవునికి ప్రీతికరమైనటువంటి, దేవునికి ఇష్టకరమైనటువంటి ఎలాంటి బలులు, ఎలాంటి అర్పణలు మనం అర్పిస్తూ ఉన్నాం? ఒక్కసారి మనకి మనముగా పరీక్షించుకోవాల్సినటువంటి వారిగా ఉన్నాము అని లేఖన భాగములు సెలవిస్తూ ఉన్నాయి. పరిశుద్ధ లేఖన భాగముల్లో మనం చూసినట్లుగైతే కయీను హేబేలు మనకందరికీ బాగా తెలుసు. కయీను నీతియుక్తమైనటువంటి బలి అర్పించలేదు, హేబేలు మాత్రము దేవునికి ఇష్టమైనటువంటి బలి అర్పించాడు. కానీ దేవునికి ఇష్టమైనటువంటి బలి దేవుడు అంగీకరించాడు. కయీను నీతి ఇష్టమైనటువంటి బలి అర్పించలేదు కనుక ఆయన బలి అంగీకరించలేదు. పరిణామం ఏమైందో తెలుసుగా మనకందరికీ, దేశదిమ్మరైపోయాడని లేఖన భాగములు సెలవిస్తూ ఉన్నాయి. నిజమే ప్రియులారా, దేవుని సన్నిధికి వస్తున్నటువంటి మనము అవునంటే అవును, కాదంటే కాదు. దేవునికి ఇష్టమైనటువంటి బలులు అర్పించేటటువంటి వారిగా మన నోటి మాటలు కానీ, మన హృదయ ఆలోచనలు కానీ, మన స్తుతి కానీ, మన మోకాళ్ళ ప్రార్థన కానీ, మన హృదయ ఆలోచనలు కానీ నీతియుక్తముగా ఉండాలన్నటువంటిదే దేవుని యొక్క ఉద్దేశము. నేను మూడు విషయాలు ఇప్పుడు నీకు మీకు జ్ఞాపకం చేశాను. సంతోషములో నుండి అధిక సంతోషములోనికి మనం వెళ్ళాలి అంటే మనం ఏం చేయాలి అంటే పాపానికి దూరముగా ఉండేటటువంటి వారిమిగా ఉండాలి. రెండవది, వాక్యాన్ని మనము ధ్యానించేటటువంటి వారిమిగా ఉండాలి. మూడవది గనక మనం చూసినట్లయితే ఆ ఆ అక్కడ అంటాడు, నీ ఆ ఐదవ వచనంలో నీతియుక్తమైన బలులు, దేవునికి ఇష్టమైనటువంటి బలులు మనం అర్పించేటటువంటి వారిగా ఉండాలి. ఆ చివరిగా మనం చూసినట్లయితే ఆరో వచనంలో, అదే కీర్తన ఆరో వచనంలో కనుక మనం చూసినట్లయితే, మాకు మేలు చూపు వాడు ఎవడని పలుకువారు అనేకులు, యెహోవా నీ సన్నిధి కాంతి మా మీద ప్రకాశింపచేయము. నిజమే, సంతోషములో నుండి అధిక సంతోషములోనికి మనం వెళ్ళాలి అంటే ఆయన ఆ అక్కడ అంటాడు ఆరో వచనములో, నీ సన్నిధి కాంతి మా మీద ప్రకాశింపచేయమయ్యా, నీ ముఖ కాంతి మా మీద ప్రకాశింపచేయ్యా. నీ సన్నిధిలో ఆ పడేటటువంటి ఆ కాంతి కిరణాలు నన్ను అధిక సంతోషములోనికి నడిపిస్తాయి, నన్ను ఆనందంలోనికి నడిపిస్తాయి, నన్ను ఆ అధికమైనటువంటి నీ కృపను పొందుకునేటట్లుగా నన్ను నడిపిస్తాయి. చూడండి, లేఖన భాగంలో ఎనభైవ కీర్తన ఏడో వచనంలో కనుక మనం గనక చూసినట్లయితే, పరిశుద్ధ లేఖన భాగములలో నుండి ఎనభైవ కీర్తన ఏడో వచనంలో కనుక మనం చూసినట్లయితే ఇలాగ రాయబడి ఉంటుంది. సైన్యములకు అధిపతి యగు దేవా, చెరలో నుండి మమ్ములను రప్పించుము, మేము రక్షణ నొందునట్లు నీ ముఖ కాంతి ప్రకాశింపచేయము. ఆయన సన్నిధిలో ఉన్నటువంటి ఆయన ముఖ కాంతి మన మీద ఎప్పుడైతే ప్రకాశిస్తుందో మనము రక్షణ, మనము మన కుటుంబము మన బిడ్డలు రక్షింపబడతారు. సంతోషం అనుభవిస్తున్నాం అన్నటువంటి పేరే కానీ రక్షణ లేకపోతే ఆ సంతోషము వేరుగా ఉంటుంది. ప్రియులరా, సంతోషములో నుండి అధిక సంతోషములోనికి వెళ్ళాలి అంటే మనము ఆయన ముఖ కాంతిలో, ఆయన సన్నిధి కాంతిలో మనము నివసించేటటువంటి వారిగా ఉండాలి. దేవునికి స్తోత్రం చేద్దామా? ప్రియులారా గమనించండి, సంతోషములో నుండి అధిక సంతోషములోనికి ఈ కీర్తనకారుడు అంటున్నాడు, అయ్యా నాకు సంతోషం ఉన్నది, ధాన్య ద్రాక్ష రసము ఫలించిన నాడు సంతోషము కంటే అధికమైనటువంటి సంతోషాన్ని నేను అనుభవిస్తున్నాను. ఎప్పుడు అనుభవించాడయ్యా అంటే పాపానికి దూరముగా ఉన్నప్పుడు అధికమైన సంతోషాన్ని అనుభవించాడు. ధ్యానించినప్పుడు అధికమైనటువంటి సంతోషాన్ని అనుభవించాడు. అర్పణలు అర్పించినప్పుడు అధికమైన సంతోషాన్ని అనుభవించాడు. ఆయన ముఖ కాంతి మన మీద ప్రకాశింపజేసినప్పుడు అధికమైనటువంటి సంతోషాన్ని అనుభవిస్తాం. ఈరోజు మనము కూడా ఆ సంతోషములో నుండి అధికమైనటువంటి సంతోషములోనికి మనము నడవాలి అంటే ఆ మనం పాపానికి దూరముగా ఉండాలి. ఆయన ముఖ కాంతిలో మనము నివసించేటటువంటి వారిగా ఉండాలని లేఖన భాగంలో సెలవిస్తూ ఉన్నాయి. ఈ మాటలు మీ వినికిడిలో జ్ఞాపకం చేసుకొని మీ హృదయంలో ఫలించునుగాక. ప్రార్థన చేసుకుందాం. దయగలిగిన మా ప్రభువా, మీ పాదాలకి వందనాలు, స్తోత్రాలయ్యా. ఈ వాక్యాల భాగాన్ని నాయన ధ్యానిస్తూ వీక్షిస్తున్నటువంటి బిడ్డలందరినీ మీరు ఒక్కసారి జ్ఞాపకం చేసుకొని నీ మెండైనటువంటి కృపా దీవెనలతో నింపి సంతోషములో నుండి అధికమైనటువంటి సంతోషములోనికి నీ బిడ్డలు నడిపించి మీరు మహిమ పొందుకొని కృప చూపించమని, దయ చూపించమని మీ ప్రియకుమారులు మా రక్షకులైనటువంటి యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామములో అడిగి వినయముగా వేడుకొని ప్రార్థన చేసి బ్రతిమలాడుచు ఉన్నాము తండ్రి. ఆమేన్.